10 దినాల ప్రార్థన ఎక్కడ, పావుగంట ప్రసంగం ఎక్కడ? మీరు చదవండి కావాలంటే ఇంటికి పోయి పేతురు చేసిన ప్రసంగం మీరు చదవటం మొదలు పెడితే ఖచ్చితంగా 3-4 నిమిషాలు అయిపోయింది. అంత నిమిషాలు కూడా పట్టదు. 2-3 నిమిషాల్లోనే పేతురు వాళ్ళతో చెప్పిన మాటలన్నీ టపి టపి చదివేయచ్చు. వీడితో పాటు ఇంకా అనేక సంగతులు మాట్లాడాడని ఉంది, అంతా కలిపి ఓ పావుగంట. కాబట్టి బలమైన ఆయుధం ఏది? మనం చెయ్యనిది ఏది? చెప్పండి. సముద్రాలు పాయలు చేసినది ఏమిటి? బండ నుండి జలములను తెప్పించింది ఏమిటి? ఆకాశం నుండి ఆహారాన్ని కురిపించింది ఏమిటి? ఆకాశం నుండి అగ్నిని దించింది ఏమిటి? కాకుల ఆహారం తెచ్చింది దేనివల్ల? అవునా? మృతులు సజీవులైంది దేనికి? దేవుడు జవాబిచ్చేది దేనికి? మనం ఎక్కువగా చేయింది ఏమిటి? అది ఇప్పుడు ఒప్పుకున్నారు. నవ్వుకోండి మంచిదే, కానీ నవ్వి వదిలేయకండి. తీవ్రంగా తీసుకొని సిగ్గుపడి ఇక దానికి పదును పెట్టండి. నువ్వు తరచుగా ప్రార్థన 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 అనుకుంటా నీ శరీరాన్ని కాస్త వంచి చిన్నగా సాధన చేస్తే ఏం లేదండి, మన బాడీకో లక్షణం ఉంది, మన బాడీకో లక్షణం ఉంది, దాని తప్పేం లేదండి, దాన్ని మనం వంచాలా, తప్పంతా మందే. ఇంక నేను ఎక్కువ చెప్పను ప్రసంగం అని చెప్పా కదా, ఈ ఒక్క మొక్కే. శరీరానికి నువ్వు రోజు పొద్దున్నే 11ంటికి ఫుడ్ పెట్టు. పొద్దున్నే 11 అనుకోవద్దు, 11ంటికి పెట్టు. మళ్ళీ మరుసటి రోజు ఒక 10-15 రోజులు అట్లా పెట్టు, 11ంటికి తింటాం మొదలుపెట్టు. 12వ రోజుకి మళ్ళీ 11ంటికి తప్ప మిగిలిన సమయంలో ఆకలి కాదు. 11ంటికి ఆకలి అయింది. మధ్యాహ్నం 3ంటికి పెట్టు, లేదా 4ంటికి పెట్టు. హోటల్లో అప్పుడప్పుడు తింటుంటా కదా, అక్కడ తినే బిడ్డలను అడుగుతా. కొన్నిసార్లు పొద్దున్నే పోయి తింటాను కదా, మీరు తిన్నారమ్మా అని అడుగుతా. 11ంటికి తింటామన్నా అంటారు. ఆకలి కదా అమ్మా అంటే అలవాటు అయిపోయిందమ్మా అంటారు. ఒకవేళ మధ్యాహ్నం లంచ్ టైంలో వెళ్ళాను అనుకో, అప్పుడు అడుగుతా తిన్నారమ్మా అని. 4ంటికి తింటామన్నా, అందరూ వెళ్ళిపోతారు అప్పుడు తింటామన్నా. ఆకలి కాదమ్మంటే అలవాటు అయిపోయిందన్నా. 11ంటికి 4ంటికి నైట్ ఒక టైం అట్లా బాడీని అలవాటు చేసుకున్నారు. నిద్ర కూడా అంతే చూడండి, మీరు కావాలంటే రోజు 10ంటికల్లా నువ్వు పండుకోవటం అలవాటు చేయి బాడీకి. కరెక్ట్గా 10 కాగానే నిద్ర వచ్చింది. 1 గంటకు అలవాటు చేయి, 1 గంటకు అలవాటు చేయి. ఏదన్నా ఊరు పోయినప్పుడు నువ్వు 10ంటికి పండుకునే ఛాన్స్ వచ్చిందనుకో, అబ్బా 10ంటికి పండుకునే ఛాన్స్ వచ్చిందని నువ్వు పండుకో. అటు దొరలటు పురుగు దొర్లినట్టు దొరలటం తప్ప కరెక్ట్గా నువ్వు 1 గంటకు నిద్రపోయే టైం వచ్చిందాకా నిద్ర రాదు నీకు. ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైంది? బాడీకి నువ్వు ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు అయిపోయింది. దేవునికి స్తోత్రం.
అలాగున ఇప్పటిదాకా సెల్ ఫోన్ విపరీతంగా వాడి దానికి అలవాటు చేశాం కాబట్టి నిద్రలో మెలకు వచ్చినా కూడా దేవుడు ఆడుకునే పరిస్థితి వచ్చింది. అంటే బాడీ అలా కనెక్ట్ అయిపోయింది దానికి. ప్రార్థనకు అలవాటు చేయ అట్లా సమయమందును అసమయమందును అవకాశం దొరికినప్పుడల్లా మోకాళ్ళు నయా స్తోత్రం నాలుగు మాటలని మళ్ళీ లెగుస్తూ ఉండు. ఆటోమేటిక్గా కొద్ది రోజులకి నీ బాడీ అలా అలవాటు అయిపోయింది. మరి అపోస్తలులు అట్లా అలవాటు చేశారు. ఆకలి అవుతుంది, వాళ్ళేమో వంట చేయటం లేట్ అయింది, మరి ఏం చేయాలా? కూర్చొని ఆ వంకాయ వేపుల్లో కాస్త ఎల్లిపాయ కారం దట్టిస్తే సూపర్ ఉంటుంది అమ్మా అని కూర్చొని ఆడ మీటింగ్ పెట్టలా. రొట్టెలమ్మా ఇలా మడతేసి మళ్ళీ రుద్ది మళ్ళీ మడతేసి రుద్దితే పొరలు పొరలు వచ్చిద్దమ్మా అని పొర్రొట్టెల గురించి మాట్లాడాల అక్కడ పేతురు. వాళ్ళు ఏదో వంట చేస్తున్నారు, ఈ ఖాళీ టైం నేనేం చేయాలని పోయి మోకాళ్ళు వేశాడు. అప్పుడు దర్శనం చూశాడు. ఆ తర్వాత కొర్నేలు దగ్గరికి వెళ్ళాడు, అక్కడ ఉజ్జీవం వచ్చింది. ఏ కొంచెం అవకాశం దొరికినా వెళ్ళి టపీమని మోకాళ్ళేయి అనేది వాళ్ళ శరీరమునకు వాళ్ళు ఇచ్చిన సాధన, ట్రైనింగ్. భక్త సింగ్ గారు నైట్ మోకాళ్ళు వేస్తే ఇక ఎప్పుడు లెగుస్తాడో తెలియదు ఆయన. వేల ప్రాంతములలో ఉజ్జీవం రావటానికి ప్రార్థన, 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 ప్రార్థన. ఆయన పక్కన శిష్యుడు పక్కేసుకున్నాడు, ఆయన కూడా పక్కేసుకున్నాడు, పండుకుందా. ఆయన మోకాళ్ళు వేసాడు, మనోడు కూడా మోకాళ్ళు వేసాడు. ఆయన ప్రార్థనలో ఉన్నాడు, మనోడు పండుకున్నాడు, నిద్రపోయాడు. 12ంటికి లేచి చూశాడు, ఆయన మోకాళ్ళ మీద ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. 2ంటికి లేచి చూశాడు, ఆయన మోకాళ్ళ మీదే ఉన్నాడు. 4ంటికి లేచి చూశాడు, మోకాళ్ళ మీదే ఉన్నాడు. ఆయన ఎప్పుడు పండుకుంటున్నాడో ఆయనకి అర్థం కావట్లా, ఆయన మోకాళ్ళ మీదే కనపడుతున్నాడు ఎప్పుడు చూసినా. చివరికి తెల్లవారింది, అతను పక్క దులుపుకొని లేచాడు, ఈయన మోకాళ్ళ మీద నుంచి పక్క దులుపుకొని వెళ్ళిపోయాడు. సుష్టుగా భోంచేసి బెస్ట్గా రెస్ట్ తీసుకుంటే కడతాడా? వేల సంఘాలు ఏమయ్యా? కాదు కాదు, త్యాగం, ప్రార్థన, ప్రార్థన మూల్యం. మోకాళ్ళు నీ మొర్ర, గోజులాట, ప్రభువా ప్రభువా, అయ్యా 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 అయ్యా. శరీరం అలా అలవాటు చేశాడు. లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ డానియేలు గారు, జో గారు ఏకాంత ప్రార్థన నేర్పారు. ప్రార్థన, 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 ప్రార్థన. బలమైన ఉజ్జీవాన్ని చూడాలంటే ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థనే. అనర్గళ ప్రసంగాలు చేయాలా, ఆఖరి ప్రార్థన ఎక్కువ చేశారు, లక్షల మందిని ప్రభావితం చేశారు దేవుని కోసం.
ముంగమూరి దేవదాసయ్య గారు ప్రార్థన, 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 సమయమందును అసమయమందును ప్రార్థన. దరిద్రులకు తెలియదు. షాలేం రాజన్న వాళ్ళని గురించి వీళ్ళని గురించి వాళ్ళని గురించి వీళ్ళని గురించి మాట్లాడతాడు. ఒరే దరిద్రుడా, వాళ్ళ దగ్గర నేర్చుకోవడానికి మాదిరి ఉందిరా, వాళ్ళ కాలి గోటంత చేయవరా నువ్వు అంటాను నేను. ఎగతాళి చేసే ప్రతి వెధవకి చెబుతున్నాను నేను. శిఖరాగ్రం మీద ఉన్నారా వాళ్ళు భక్తులు. భక్తి నేర్పారు, ప్రార్థన నేర్పారు, పవిత్రత నేర్పారు, దేవుని కోసం బ్రతకడం నేర్పారు, దేవుని కోసం భగ్గున మండటం నేర్పారు. భక్తుల్ని గౌరవించడం తెలిస్తే కదా భక్తి అవ్వటానికి. అసలు వాళ్ళ త్యాగం ఏంటి, వాళ్ళ సమర్పణ ఏంటి, వాళ్ళు చెల్లించిన ప్రార్థనా మూల్యం ఎంత, తద్వారా వచ్చిన ఉజ్జీవం ఎంత, ఒక తరము తరమును ప్రభావితం చేసేంత యోధులుగా తయారయ్యారు వాళ్ళు. సరైన ప్రార్థనా మూల్యం చెల్లించకుండా సరైన పరిచర్య చూడలేం, సరైన ఉజ్జీవం చూడలేం, మన జీవితాల్లో కూడా సరైన కార్యాలు చూడలేం. మన శరీరమునకు, మనసుకు, ప్రాణమునకు, ఆత్మకు అలవాటు చేసుకుందాం, సాధన చేసుకుందాం, పదును పెడదాం ఆయుధానికి. పదును లేని ఆయుధము ఆయుధమే అయినది పనికి రాదు. పదును లేని ఆయుధం దేవుడిచ్చిందే అయినా సరే పనికిరాదు. ప్రార్థన ఒక ఆయుధము.